ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ పేదల కళ్లల్లో సంతోషం చూడడమే ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి పనిచేస్తున్నారని వైసీపీ మైనారిటీ విభాగం నాయకులు షేక్ అగ్ని తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి సచివాలయం పరిధిలో నూతనంగా మంజూరైన పింఛన్లతో పాటుగా జనవరి నుంచి పెరిగిన పింఛన్ నగదును ఆయా లబ్ధిదారులకు అందజేశారు. సచివాలయం పరిధిలోని అన్ని హ్యాబిటేషన్స్ కి తిరుగుతూ పంచాయతీ అధికారులు, ప్రజాప్రతినిధులు, వాలంటీర్లు పింఛన్ నగదును పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు బందల వెంకటరమణయ్య, సర్పంచ్ సుధాకర్, దేవస్థానం కమిటీ చైర్మన్ కట్టా సుబ్రహ్మణ్యం, బషీర్బాయ్, సచివాలయం డీడీఓ వాసుదేవరావు, పలువురు అధికారులు, వాలంటీర్లు, నాయకులు పాల్గొన్నారు.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts. Thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.